ఆదివారం అంటే రవివారం. రవి అంటే సూర్యుడు. ఈ రోజుకి సూర్య భగవానుడు అధిపతి. అది తెలియక చాలామంది ఆదివారం అంటే మద్యం సేవించడానికి, మాంసాహారం తీసుకోవడానికి ప్రత్యేకమైన రోజుగా మార్చేశారు. చేయకూడని తప్పులన్నీ చేస్తున్నారు. ఆదివారం పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దు. లేదంటే ఆర్థిక కష్టాలు మాత్రమే కాదు, రోగాల బారిన కూడా పడతారు. సూర్యుని అనుగ్రహం ఉంటే వృత్తి వ్యాపారంలో చాలా విజయాలు పొందుతారు. అంతేకాదు, రాజకీయాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. మంచి నాయకత్వ సామర్థ్యం లభిస్తుంది. అందుకే సూర్యుని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం కొన్ని చర్యలు పాటించాలి. అదే సమయంలో సూర్యుని కోపాన్ని కలిగించే కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఆదివారం చెయ్యకూడని పనులు. ఆదివారం ఎప్పుడూ నీలం, నలుపు, బూడిద రంగుల దుస్తులను ధరించవద్దు. ఈ రంగులు శనీశ్వరుడికి సంబంధించినవి. తండ్రి తనయులైన సూర్యుడు, శనీశ్వరుడు శత్రుగ్రహాలు. అందుకే ఆదివారం రోజున నలుపు, నీలం రంగు దుస్తులు ధరించడం వల్ల సూర్యుడికి కోపం వస్తుంది. అలాగే జీవితంలో ప్రతికూలత పెరుగుతుంది. ఈరోజు నారింజ, ఎరుపు, పసుపు రంగుల దుస్తులను ధరించడం శుభప్రదం. దీంతో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఆదివారం రాగి అమ్మవద్దు. అలాగే రాగితో చేసిన ఏ వస్తువును అమ్మకూడదు. రాగి సూర్యునికి సంబంధించినది. ఆదివారం రాగిని అమ్మడం వల్ల సూర్యుడు బలహీనపడతాడు. ఆదివారం నాన్ వెజ్ ఆహారం అంటే మాంసం, మద్యం వంటి వాటికి దూరంగా ఉండండి. అలా చేయడం వల్ల సూర్యుడు బలహీనపడతాడు. సూర్యుడితో పాటు శనీశ్వరుడు కూడా చెడు ఫలితాలను ఇస్తాడు. ఆదివారం పడమర వైపు ప్రయాణించకూడదు. మీరు ఈ రోజున ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి తిన్న తర్వాత ప్రయాణం చేయండి. అలాగే ముందుగా తూర్పు వైపు 5 అడుగులు నడవండి. తిరిగి వెనక్కి వెళ్ళి ఆ తర్వాత పడమర వైపు వెళ్ళండి. మీరు ఇల్లు నిర్మించుకున్నట్లయితే ఆదివారాల్లో గృహ నిర్మాణానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయవద్దు. దీంతో పనుల్లో జాప్యం, ఆటంకాలు ఎదురవుతాయి. ఇది తెలుసుకున్న ఇద్దరు కుర్రవాళ్లు ఆదివారం వస్తే ఆలయాల పరిశుభ్రత చేయడం మొదలుపెట్టారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్కు చెందిన కొందరు విద్యార్థులు ఆదివారం వచ్చిందంటే చీపుర్లు, బకెట్లతో ఆలయానికి చేరుకొని శుభ్రపరిచే కార్యక్రమంలో నిమగ్నమవుతున్నారు. అనురాగ్ విశ్వకర్మ, తనిష్క్ సోని అనే ఇద్దరు యువకుల స్ఫూర్తితో వారు ఈ సేవా మార్గంలో పయనిస్తున్నారు. నగరంలో నర్మదా నది ఒడ్డున ఉన్న ఆలయంలో అపరిశుభ్రతను చూసి కలత చెందిన వీరిద్దరూ స్వయంగా ఆలయాన్ని శుభ్రపరిచి ఆ వీడియోను వైరల్ చేశారు. గురుద్వారాలు, మసీదులు, చర్చిలు చాలా శుభ్రంగా ఉంటున్నాయని, ఆలయాలు మట్టుకు పాలిథిన్ కవర్లు, పడేసిన పూజా సామాగ్రితో అపరిశుభ్రంగా ఉన్నాయని వీడియోతో వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ వీడియోను చూసిన యువత భారీగా ముందుకు వచ్చి మద్దతు తెలిపారు. తనిష్క్, అనురాగ్ 70 నుంచి 80 మంది యువతతో సనాతన సేవా గ్రూప్ ఏర్పాటు చేశారు. సభ్యుల సంఖ్య క్రమంగా పెరిగి ప్రతి ఆదివారం వివిధ ఆలయాల్లో శుభ్రత పనులకు తోడు పరిసరాల్లో మొక్కలు కూడా నాటుతున్నారు.
మనం మన ఆలయంలో మనం కూడా ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుంది కదూ.